హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్తో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ 5 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక 5 రూపీస్ అనేది అయితే పెద్ద అమౌంట్ అయితే కాదు కదండి. ఈ టిప్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు, అంటే హౌస్ వైఫ్స్ కానీ లేదంటే మనం పిల్లలకైనా అలవాటు చేయొచ్చండి. అంటే వాళ్ళకి మనం పాకెట్ మనీ ఇస్తాం కదా, ఆ పాకెట్ మనీని కూడా వాళ్ళు ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అన్నదానికైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక చిన్నపిల్లలకు కూడా ఇది నేర్పించవచ్చండి ఇప్పటి నుంచే మనీ సేవింగ్స్ ఏ విధంగా చేసుకోవాలి అన్నది. ఇక నేను చెప్పాను కదా ఓన్లీ 5 రూపీస్తో అయితే స్టార్ట్ చేస్తామని. ఇక అదేవిధంగా మనం ఒక నెలకైతే ఎట్లా వస్తుంది అనేది, ఎంత వస్తుంది అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి. ఇక 1 month is equal to 30 days కదండి, ఇక అక్కడ నోట్ చేశాను. ఇక అదేవిధంగా మనం డేస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసుకోవాలండి. అంటే మనం 30 రోజులు అయితే ఉంటాయి కదా నెలకు వచ్చేసి, ఆ విధంగా నెల రోజులు అయితే మనం ముందు నోట్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి కొంచెం క్లియర్గా ఉంటుంది. అంటే ఈరోజు ఇంత సేవ్ చేసుకున్నామా లేదా అన్నది మనం నోట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఫస్ట్ డే వచ్చేసి 5 రూపీస్, డే 2 10 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలండి. Day 3 15 rupees, day 4 20 rupees, day 5 25 rupees. ఈ విధంగా డైలీ ఒక 5 రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. అది ఎంత అమౌంట్ అయినా కానీ మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. అంటే ఇది చిన్న అమౌంటే కదా, అందుకోసమే నేను ముందుగానే చెప్పాను. ఇక ఈ టిప్ అయితే చిన్నపిల్లలు కానీ, చిన్నపిల్లలు అంటే స్టూడెంట్స్ అండి, మనం పాకెట్ మనీ ఇస్తాం కదా, వాళ్ళతో కూడా మనీని ఎక్కువ ఖర్చు చేయొద్దు, సేవింగ్స్ కొంచెం చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అన్నది మనం పిల్లలతో కూడా చేపియొచ్చండి. ఇక అదేవిధంగా day 5 25, day 6 30, day 7 35, day 8 40, day 9 45, day 10 50 rupees, day 11 55 rupees, day 12 60 rupees, day 13 65 rupees, day 14 70 rupees, day 15 75 rupees అండి. ఇక ఈ 15 రోజులు కూడా మనం ఓన్లీ 75 రూపాయలతో అయితే మనీ సేవింగ్స్ అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నామండి. అంటే ఈ 15 డేస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 16th day నుంచి అయితే మళ్ళీ అదే 5 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఏం చేస్తున్నానంటే డైరెక్ట్ ఎండ్ కాదు, అంటే మనం ఇక్కడ సేవ్ చేసిన అమౌంట్ ఓన్లీ పెద్ద అమౌంట్ వచ్చేసి 75 రూపీస్ అని అయితే చెప్తున్నాను. 75 రూపీస్ అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు కదండి. అంటే ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇది తక్కువ అమౌంటే కాబట్టి.
ఇక అదేవిధంగా day 16 5 rupees, day 17 10 rupees, day 18 15 rupees. ఈ విధంగా అయితే మనం ముందుగానే నోట్ చేసుకొని ఒక మనీ పెట్టుకోవడానికి ఒక బాక్స్ కానీ పర్సు కానీ పెట్టుకోవాలండి. ఇక ఏ రోజు ఆ రోజు కూడా 5 రూపీస్, డే 1 నేను 5 రూపీస్ వేసాను, డే 2 10 రూపీస్ వేసాను అనేసి అయితే మనం నోట్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నోట్ చేసి అయితే మనం మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అదేవిధంగా డేస్ మొత్తం 30 డేస్ అయితే మనం నోట్ చేసుకోవాలండి. అంటే 15 డేస్ అయితే 75 రూపీస్ వరకు అయితే నోట్ చేసుకున్నాం కదా. ఇక మనం నోట్ చేసుకోవాలి, అదేవిధంగా మనీని కూడా సేవ్ చేసుకోవాలి ఏ రోజు ఆ రోజు. అంటే మీరు ఎన్నో రోజు నోట్ చేస్తున్నారో అన్నో రోజు నోట్ చేసుకొని ఆ రోజుకి సంబంధించిన డబ్బులు కూడా అంటే ఆ మనీని కూడా సేవ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇంక ఇదే విధంగా day 27th 60 rupees, 28 65 rupees, 29 70 rupees, day 30 75 rupees అయితే మనం సేవ్ అయితే చేసుకోవాలండి. ఇక ఈ విధంగా మీరు సేవ్ చేసుకోవడం వల్ల కూడా అది ఎంతో కొంత అమౌంట్ అండి, అది మనకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఓకేనా? ఇక ఈ 15 డేస్కి మనం ఎంత అమౌంట్ వచ్చిందన్నది అయితే ఇప్పుడు చూద్దాము. ఈ మొత్తం టోటల్ చేస్తే ఖచ్చితంగా 600 రూపీస్ అయితే వచ్చిందండి. అంటే మనం 15 రోజులలో 600 రూపాయలు అయితే మనం సేవ్ చేసాము. ఓకేనా? ఇక అదేవిధంగా ఈ పక్కన అంటే 16th day నుంచి 30th date వరకు కూడా చూస్తే ఇంకా అదే 600 అయితే వస్తుంది కదా. ఇక ఈ 600 + 600 = 1200, అంటే మనకి 1 మంత్కి వచ్చేసి అయితే 1200 రూపీస్ అయితే మనం సేవ్ చేసుకున్నాం కదా. ఇక ఈ 1200ని మనం ఒక సంవత్సరం పాటు, ఒక సంవత్సరం అంటే 12 నెలలు కదా, ఈ 12 నెలలు మనం సేవ్ చేస్తామంటే అక్షరాల 14,400 రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చండి. అంటే 14,000 అయితే చిన్న అమౌంట్ కాదు కదా. ఇక అందుకోసమే ఈ తక్కువ అమౌంట్తో అయినా ఖచ్చితంగా ఈ రోజు నుంచే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయండి. ఇంకంటే సంవత్సరానికి అయితే 14,400 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. ఈ సింపుల్ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.